గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ఎంఈపీఎంఏ ఆర్పీలకు 3 ఏళ్ల కాల పరిమితిని కూటమి ప్రభుత్వం తొలగిస్తూ తీసుకున్న నిర్ణయంకు ధన్యవాదాలు తెలుపుతూ శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ గారి నివాసం నందు వారి సమక్షంలో ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ కేక్ కటింగ్ కార్యక్రమం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీకాంత్ శ్రీకాంత్ శ్రీకాంత్.
అదే పెట్టు తల్లి. అంతమ్మా తల్లి. ఓకేనా?
ఓకే.
నల్జాలం వీధి, నెల్లూరు.
ఓకేనా?
హాస్పిటల్ లేడు కదా.
అశోక్ నగర్ 3.
దా, వెళ్ళు.
అశోక్ నగర్.
ఓకే.
చెన్నూరు 7.
ఓకే.
బొగ్గుల దిబ్బ.
గారు.
ఓకే. ఓకే. ఓకే.
వరదానగర్. బంకి సబట 4.
ఓకే. ఓకే.
దీపాలం 4, దీపాలం 6. EVR Palli 2.
Okay.
Ranipet.
ఓకేనా?
ఒక్కొక్క ఆర్పి వచ్చేసేయండి.
నీ వాడు నువ్వే తీయాలా?
ఓకే. ఓకేనా?
రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ సీఎంఎం గారు, సీఎం ముఖ్యమంత్రి గారు, అలాగే మా ఎమ్మెల్యే గారు పాశం సునీల్ గారు వారి ఆధ్వర్యంలో ఆర్పీలకు ఉద్యోగ భద్రత కల్పించడం జరిగింది. దానికి కృతజ్ఞతగా మా ఆర్పీలందరూ ఈరోజు గూడూరు పట్టణంలో టవర్ క్లాక్ నందు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా గౌరవ ఎమ్మెల్యే గారు పాశం సునీల్ గారికి పాలాభిషేకం అందరు కృతజ్ఞతగా నిర్వహించడం జరిగింది. అనంతరం అందులో గత ప్రభుత్వం 3 సంవత్సరాలకి ఆర్పీల్ని నిలుపుదల చేసేవాళ్ళు, ఇష్టం వచ్చినట్టు ఆర్పీలు మార్చేవాళ్ళు. కానీ ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం అందరినీ వీళ్ళు 60 సంవత్సరాలు వచ్చేదాకా కంటిన్యూగా ఆర్పీగా కొనసాగించేలా ఉద్యోగ భద్రత కల్పించినందుకు వీళ్ళెంతో ఆనందంగా పాలాభిషేకం నిర్వహించారు. అలాగే ఈరోజు ప్రభుత్వం ఎప్పుడు ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా 32,000 వాల్యూ చేసే ట్యాబ్స్ను కూడా గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రభుత్వం అందించడం జరిగింది. దానికి అందరి ఆర్పీల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.
మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సీఎంఎం పెంచలయ్య గారికి, అలాగే పెద్దలు మా నాయకులు పెద్దలు దశరెడ్డి గారికి, అలాగే మా అధ్యక్షులు టౌన్ అధ్యక్షులు పులిన్ శరణ గారికి, మా నాయకులు జనార్దన్ రెడ్డి గారికి, అలాగే మా సేనయ్యకి, అలాగే జనసేన నాయకులు మా అల్లుడు చంద్రనీల్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఆర్పీలకు ముఖ్యంగా అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ ఒక వాస్తవ పరిస్థితి చెప్పాలి మీకు. గత గవర్నమెంట్లో మిమ్మల్ని అందరినీ ముక్కాల భాగం అందరినీ ఎలక్షన్ వాడుకున్నారు. మీరు భయపడి ఎలక్షన్లో చేశారు. వాస్తవం. నేను ఎలక్షన్ చేసిన వాడిని. నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్గా, ఒకసారి ఎమ్మెల్యేగా, మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన వాడిని, నాకు తెలుసు. అయితే మీకు చెప్పేది ఏంటంటే నేనమ్మా, మీ పైన ఎవరికి కోపం లేదు. మీరు ఆర్పీలుగా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. ఆయన ఉన్నప్పుడే పొదుపు లక్ష్మి పెట్టింది, అది మీకు తెలుసో తెలియదు. ఇప్పుడు మేము ఎప్పుడు మిమ్మల్ని వాడుకోలే. నేను ఒకసారి మున్సిపల్ చైర్మన్ గెలిచా. నేను ఉన్నప్పుడు శ్రీలక్ష్మి గారు కలెక్టర్గా ఉన్నారు. ఇక్కడ పొదుపు మహిళలకు కానీ గ్యాస్ సిలిండర్ కానీ ఇచ్చాము. పొదుపు సంఘాలు కూడా ఏర్పాటు చేశాను నేను ఉన్నప్పుడు. తర్వాత నేను కూడా వెలుగులో పనిచేశా. తర్వాత ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నా. మళ్ళీ ఎలక్షన్స్ మిమ్మల్ని ఎవరితో కూడా వచ్చామా, మీరు మాకు మీరు చెప్పండి, ప్రచారానికి రండి, మీ కూడా డబ్బులు పంచండి అని మేము ఎప్పుడు చెప్పామా చెప్పండి. కానీ పోయినసారి అది జరిగింది. ఎందుకంటే నాకు తెలుసు, ఆ పేర్లు కూడా ఐడెంటిఫికేషన్ ఉన్నాయి మా దగ్గర. అయినప్పటికీ అంతా పేదవాళ్ళు, పేద లెక్కలో వచ్చిన వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు ఉద్దేశంతోనే మీ అందరూ ఎమ్మెల్యేస్తో మా సీఎం గారు మాట్లాడారు. ఇట్లా ఏంది వాళ్ళ పరిస్థితి, ఏం చేద్దాం, మేము కూడా ఏదైనా సార్ వాళ్ళు కంటిన్యూ చేయండి సార్, ఒక నమ్మకం కుదురుతుంది మన పైన. ఆల్రెడీ వాళ్ళు పోయినసారి తప్పు చేశారు. తప్పు చేయలేదంటే మాత్రం నేనైతే ఒప్పుకోను, ఒక మా బాస్ ఒప్పుకోను, నేను ఒప్పుకోను. ఎందుకంటే నాకు తెలుసు ఉన్నటువంటి 100 మందిలో 80 మంది ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా చేశారు. ఒక 20% గమ్మున నోట్లుగా ఉన్నారు. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మీరు ఏ గవర్నమెంట్ మీకు సహాయం చేసిందో ఆ గవర్నమెంట్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా 3 సంవత్సరాలకు ఒకసారి తీసేయాలి మామూలుగా అయితే. కానీ గవర్నమెంట్ మనం కంటిన్యూ చేస్తుందంటే మీపై నమ్మకం, చంద్రబాబు నాయుడు గారికి మీ పైన ఉన్నటువంటి నమ్మకం, ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. వేరే విధంగా రాజకీయంగా మాట్లాడటం నేను. మీకు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళకి మీరు రుణం పడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. దాదాపు 32,000 విలువ చేసేటువంటి ట్యాప్ని మీకు ఇస్తున్నారు. గత సంవత్సరం ఇచ్చారా? మీ పని గత సంవత్సరంలో ఆర్టీసీ బస్సులకు మనుషులను ఎక్కియడం, వాళ్ళకి బిర్యానీలు పెట్టియడం, వాళ్ళకి డబ్బులు పంచడం, ఇది తప్ప అదే భయపించడం. మీరు ఏమైనా పాపము ఇబ్బంది పెడితే మేము పిలిచి మీ సంగతి తెలియజేస్తాం, మీ కథ ఏంది, ఈ భయపించడం తప్ప ఇంకేం లేదు. అంత దౌర్జన్యం. మీ పైన కూడా, మీ ఏ పొలిటికల్ పార్టీకి సంబంధం లేని మీరు అందరూ కూడా మీ పైన కూడా దౌర్జన్యం జరిగేటువంటి పరిస్థితి కూడా నాకు తెలుసు. కాబట్టి దయచేసి ఇక మీదట మీరు రాజకీయాల్లో మాత్రం దూరం ఉండండి. అయితే మీకు సహాయం చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే అది మినిమం కర్టసీ. మీ అందరినీ ఈరోజు ఎక్కడ కూడా 3 సంవత్సరాలకు ఒకసారి తీయకూడదు, వాళ్ళందరూ రెగ్యులేట్ చేద్దాం అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి కలవడం, ఆ మనసులో ఉండడం చిన్న విషయం కాదు. కాబట్టి అలాంటి వ్యక్తికి మీరందరూ కూడా రుణపడాల్సిన అవసరం ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పైన మోడీ గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి చూస్తున్నారు మీకు. ఈరోజు మీరు కూడా వార్డులో తిరుగుతూ ఉన్నారు. 1000 పెంచాం, మీరు కూడా మాతో 1000 రూపాయలు పనిచేయనప్పుడు మీరు కూడా వస్తున్నారు వార్డుల్లో కూడా. మేము చెప్పిన ప్రకారం 1000 పెంచాం. గత గవర్నమెంట్ 1000 పెంచేదానికి 5 సంవత్సరాలు పట్టింది గత గవర్నమెంట్కి. మనం చెప్పిన ప్రకారంగా ఈరోజు 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు, అలాగే వికలాంగులకి అయితే 3000 పెన్షన్ 6000 పెంచాం. 5000 ఎవరు పెంచరు. బెడ్ రెస్టెడ్ అయితే 15,000 ఇస్తున్నాం. ఎందువల్ల చెప్తాను, మీకు కూడా ఆలోచించండి. మీరు కూడా కొంత చదువుకుని ఉన్నారమ్మా. ఎందుకంటే పనిచేసే వాళ్ళకి మీరు కూడా తోడ్పాటు ఇవ్వాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే చెప్పిన ప్రకారం ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 13,000 అంటే మొత్తం 15,000, 2,000 రూపాయలు స్కూలు డెవలప్మెంట్కి 13,000 రూపాయలు అకౌంట్లో పడుతుంది. ఎందుకంటే నేను తిరుగుతున్నా ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో డోర్ డోర్ తిరుగుతున్నాం. అయితే ఎన్ఆర్ఐజిఎస్ కింద పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రోడ్లన్నీ కూడా కొన్ని కోట్లతో ఈరోజు డెవలప్మెంట్ చేస్తున్నామని చెప్పి ధైర్యంగా మేము తెలియజేస్తున్నాం.
రేపు 1వ తేదీ నుంచి బిగిన్ చేస్తాం సార్ టౌన్లో కూడా.
అట్లాగే టౌన్లో కూడా 5 కోట్లతో సిమెంట్ రోడ్లు కూడా మేము శాంక్షన్ చేశాం. అలాగే సెంట్రల్ లైటింగ్ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాం. ఎందుకంటే ఇక్కడ పుట్టాను కాబట్టి, టౌన్లో ఉన్నాను కాబట్టి, మీ అందరి దయ వల్ల రెండోసారి మళ్ళీ నేను ఎమ్మెల్యేగా గెలిచాను కాబట్టి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఈరోజు చేస్తున్నానమ్మా. మీ కొట్టే తల్లారా అందరూ మా అక్క చెల్లెళ్ళు సమానం. మీ అందరూ కూడా మీకు నా సిన్సియర్ రిక్వెస్ట్, రాజకీయాలకి దూరంగా ఉండండి. మీకు పనిచేసిన వాళ్ళు మాత్రం మర్చిపోవద్దు అని చెప్తున్నా. ఎందుకంటే ఒకవేళ మీరు ఇప్పుడు దాకా ఎట్టున్నారో నాకు తెలియదు, ఇక మీద ఉండండి. మళ్ళీ మళ్ళీ మేము చూడకూడదు. రాజకీయాలు ఈ శాశ్వతం కాదు. మేము ఓడిపోయినా చూస్తూ ఉంటాం ఎవరెవరని, మళ్ళీ అప్పుడు ఇబ్బంది తీసుకుంటారు మీరు. ఎందుకంటే మేము ఆ కక్ష సాధింపు చర్యలు చేయం కాబట్టే మిమ్మల్ని అందరం రెగ్యులేట్ చేసాం. మేము కక్ష సాధింపులు చేసే పని అయితే మనంతా కొత్త వాళ్ళని పెట్టుకోవాలా. నిజం అబద్ధమా?
ఇలా ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్నారు. మాకు ఆ పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే మహిళల మీద ఆధారపడిన గవర్నమెంట్ మాది. ఎందుకంటే ఎలక్షన్స్ లో కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోయినా మీకు పసుపు కుంకుమ కింద 10-10 వేలు వేసిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను మీ అందరికి కూడా. వేసినా నవ్వుకుంటా పోయి అవతల కూడా ఇచ్చారు. అది వద్దంటున్నా. మీకు ఈరోజు గ్యాసులు ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. ఈరోజు బ్యాంకులకి వెళ్ళి మీరు ధైర్యంగా మేనేజర్తో ఫీల్డ్ ఆఫీసర్తో కొట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా వెలుగులో టచ్ ఉందమ్మా, నేను కూడా వెలుగులో పనిచేశా, నేను కూడా 1 year వెలుగులో పనిచేశా. కాబట్టి పేదవాళ్ళతో ఎట్లా పనిచేయాలో కూడా నాకు కూడా తెలుసు. కాబట్టి దయచేసి పెంచలే, నేను కూడా ఫస్ట్ టైం సారీ పెంచలే, కోపడ్డా, సారీ ఏమనుకోక.
సార్ లేదు లేదు
ఎందువల్లంటే బాగా చేస్తున్నావు, మా కమిషనర్ గారిని ఫాలో కండి.
అదే
ఆయన ఈరోజు కూడా సరే మంచి వర్కర్గా మా మున్సిపాలిటీలో ఎక్కడ పేదవాడు వచ్చి ఏం పడినా స్పందించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మా కమిషనర్ గారు ఇచ్చిన పిలుపులకి మాత్రం మీరు ఎక్కొట్టొద్దమ్మా, దయచేసి చెప్తున్నా. కమిషనర్ గారు పిలిస్తే ఎన్ని పనులు వచ్చి మీరు మేము ఈ పనులు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారిని గుండెలో పెట్టుకోండి.
తప్పకుండా సార్.
అంతకని నేను చెప్పేది మీకు ఏం లేదు, రెండో మాట కూడా చెప్పేదిలే.
తమను కూడా సార్.
నేను చెప్పేది అబద్ధాలు ఉంటే చెప్పండి, ఎమ్మెల్యే గారు మీరు చెప్పదే చెప్తున్నారు మీరు చెప్పండి, ఇబ్బంది ఏం లే. కాబట్టి చంద్రబాబు నాయుడు అన్ని కూడా ఇస్తున్నా ముందుగా తల్లే జాగ్రత్త. ఫోటోలు చూసాను, అన్ని ఫోటోలు చూసాను, మీ అందరికీ ఫోటోలు నా దగ్గర ఉన్నాయని ఎవరెవరు ఏందని. కాబట్టి అవన్నీ కూడా చింపేస్తా ఇప్పుడు, ఎందుకంటే అది వదిలేయండి. ఇంకా ఇప్పుడు నుంచి కొత్త కొత్త ఆర్పీలుగా మీరు ఉండండి. మీ సహాయం చేసిన వాళ్ళకి రుణపడి ఉండమని చెప్పి అందరం కూడా చేతి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే తల్లి. సార్ మాకు పడింది, నన్ను చూడడమే సార్ చంద్రబాబు నాయుడు గారు మాకు వేశారు సార్, మా ఇంట్లో ముగ్గురు బిడ్డలు సార్, నలుగురు బిడ్డలు సార్. ఎందుకంటే చెప్పింది చేస్తా ఉన్నాం. తర్వాత కూడా తల్లి మీ అందరికి కూడా ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ చెప్పాం. సూపర్ 6 లో ఏమైతే చెప్పామో అవన్నీ చేస్తున్నాం. సంవత్సరం రోజుల కల్లా ఏ ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు సంవత్సరం రోజులకి మీ దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు. ఈరోజు డోర్ డోర్ తిరుగుతున్నాం మేము. రోజు చెప్తున్నాం, అయ్యా మేము చెప్పింది బాబు గారు చెప్పింది, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చేశారు, అందుకని మీ దగ్గరకు వచ్చాం. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే కూడా చెప్పని చెప్తున్నాం. అలాగే అమ్మ ఒడికి సంబంధించిన పన్నోళ్ళకి డేట్ ఇచ్చి దాదాపు రేపు ఎల్లుండో 10 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ పడిన వాళ్ళకు కూడా అమ్మ ఒడి పడే విధంగా ఈరోజు గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. తల్లికి వందనం చేస్తుందని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి ఆయన బాబు గారు చెప్పినట్టు చదువుకున్న డిగ్రీ చదివినటువంటి వాళ్ళు ఎవరైనా నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇచ్చేదానికి లోకేష్ బాబు గారు అంగీకరించారని చెప్పి తెలియజేస్తుంది. అలాగే డిఎస్సి పోస్టులు 5 సంవత్సరాలు ఒక్క పోస్ట్ ఫిలప్ కాల ఆంధ్ర రాష్ట్రంలో 16,000 చిల్లర పోస్టుల్ని ఫిలప్ చేసినటువంటి విద్యాశాఖ మంత్రి ఎవరు ఉన్నారంటే అది లోకేష్ బాబు గారు ఒక్కరే అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు. అట్లాగే తల్లి మీ అందరికీ తెలుసు, మీ మీ ఊళ్ళల్లో కానీ మీ మీ వార్డుల్లో కానీ సిమెంట్ రోడ్డు అంటూ పడిందంటే చంద్రబాబు నాయుడు గారు పుణ్యానని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఆ రోజు 95లో నేను మున్సిపల్ చైర్మన్ గా ఇక్కడ గెలిచా మీ అందరి సహాయ సహకారాలతో. ప్రతి దగ్గర వేసాం స్లమ్స్ లో కూడా. ఆ రోజు వేసిన రోడ్లు మళ్ళీ నేను ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అప్పుడు తప్ప మళ్ళీ పళ్ళ రోడ్లు ఎక్కడ కూడా. ఈ రోడ్లన్నీ ఇంత స్లమ్ ఇది, ఇక్కడే ఉంటున్నాను నేను. ఈ రోడ్లన్నీ పడ్డాయంటే ఆ రోజు నేను మున్సిపల్ చైర్మన్, పెద్ద ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి గారు కాబట్టి రోడ్లు వేయని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. నేను ఏ వార్డుకి వెళ్ళినా ఈరోజు ధైర్యంగా చెప్తాను, నేను వేసిన రోడ్డు ఇదని. కానీ గత పాలకులు ఎక్కడ కూడా రోడ్లు వేసిన దాఖలాలు లేవు. అదేమంటే పెద్ద ఒక బిల్డింగ్ కట్టేసి వాళ్ళనే అయిపోయారు పాపం, వాళ్ళ కార్యకర్తలు పనులు చేసే డబ్బులు రాకుండా ఆ పరిస్థితి తీసుకొచ్చారు. అలా కక్షాదింపు చర్య ఏంటంటే గత గవర్నమెంట్లో చేసినటువంటి వాటి బిల్లులు కూడా ఈ గవర్నమెంట్ వాళ్ళు గెలిచిన తర్వాత ఇవ్వకుండా పోవడం, అది ఆపేయడం. ఎందువల్లంటే కాంట్రాక్టులతో రాజకీయం సంబంధం లే, వర్క్ చేసే వాళ్ళకి ఇచ్చేయాలి బిల్లు. కానీ పోయినసారి ఆ పని చేయలే. కానీ మనం వచ్చిన తర్వాత ఏ బిల్లు కూడా పెండింగ్ లేకుండా ఇచ్చామని చెప్పి ధైర్యంగా తెలియజేస్తున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.